ఇక రండి. హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే లేచి అయితే టీవీ చూస్తాను రండి. 7 గంటలకు లేచిండ్రు చూడండి. నా పని అయితే కంప్లీట్ అయింది. Please please. Hi. Biryani కావాలంట అండి. అది ఇది నాకు చేయమ్మా అని అయితే ఏడుస్తుండు. రిషి, నీకు అది కావాలా? రేపు చేసుకుందాం, రేపు సండే కదా. టైం లేదు ఇప్పుడు, టైం లేదా. రేపు మార్నింగ్. మిట్టేమో వాళ్ళ డాడీతో ఆడుకుంటుండు. లేవట్లేదండి, లేపి లేపి నాకైతే యాష్టకు వస్తుంది. టీవీ కావాలి. నేనైతే పాప కోసం టీవీ పెడతా, వీళ్ళ కోసం చూస్తాను. బిర్యానీ కావాలంట. హాయ్ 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 తల్లి, అద్యమ్మ హాయ్ చెప్పురా. చూడండి, నేను రేపు చేస్తాను అన్న, నీకు టైం లేదు ఇప్పుడు, 7:30 అవుతుంది. దా దా దా. చిన్నయ్య మంచోడు, చిన్నయ్య మంచోడు. దా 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 దా. అన్నయ్య ఏడుస్తాడా? ఏడుస్తాడా అన్నయ్య? ఊరుకోబెట్టు, ఊరుకోబెట్టు. అన్నయ్య, అన్నయ్య. అయితే అయిందండి, తింటుంది. మరి రిషి అయితే ఏడుస్తుంది. వాళ్ళ lunch లోకి అయితే egg fry చేశాను. స్నాక్స్కి అయితే అటుకులు వేంపానండి. పల్లీలు అంటే మా రిషికి ఇష్టం. బాక్స్లు కూడా పెట్టేశాను. స్నాక్స్కి అటుకులు, కర్రీ అయితే ఎగ్. మా రిషికి అది ఎగ్ కర్రీ అని తెలియకుండానే తింటుండు. ఎగ్ కర్రీ అని చెప్తే అన్నం వదిలేస్తాడండి. ఏదో టమాటా చారు అనుకుంటుండు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అను. ఓకే, ఏం curry? Egg curry. Egg curry కాదా? అవును అవును, ఎగ్ కర్రీ కాదు, సారీ సారీ, టమాటా కర్రీ. తినేసేయ్ ఇక నువ్వు తినేసేయ్. Bye friends. అబ్బో, డ్రెస్ మస్తు ఉన్నది నీది. ఇట్లే పోతావా? ఇట్లనేనా? ఏ సూపర్ దా. ఇది నువ్వు కార్లో పోతావా అనే రిషి? కార్లో పోతారా? సరే.
నవీన్, ఎక్కడ? సిద్ధాపురా?
తుడువనా? అరే, ఇదంతా మంచి పడ్డదా డాడీ? అయ్యో, తుడుస్తా. అమ్మమ్మ క్లాత్ తెస్తుంది, తుడుస్తా. చిన్నయ్య, డ్రెస్ నచ్చిందా? డ్రెస్ నచ్చిందా? బాగుందా? ఓకే, నీ ఇష్టం, నువ్వు ఎట్లా వెళ్తా అంటే అట్లా, నీ కంఫర్ట్. ఓకేనా? ఎక్కేసే. డాడీ రావద్దా అలా?
స్పీడ్లో పోతే స్పీడ్లో పెడితే తక్కువ.
ఇక్కడ ఏమో ఇక్కడ కూర్చోాలి.
ఓకే.
ఇక్కడ కూర్చోాలి.
బాయ్ చెప్పు అన్నయ్యకి, బాయ్ చెప్పు అన్నయ్యకి, బాయ్ చెప్పు. Bye bye bye. నేను కూడా వెళ్తాను, బాయ్. ఆ చిన్న అన్నయ్యకి బాయ్ చెప్తాంది. ఓ అన్నయ్య బాయ్ చెప్తాంది. అమ్మో, అన్నయ్యలకు బాయ్ బాయ్ చెప్పు. అన్నయ్యలకి ఇక బాయ్ చెప్పు, బాయ్ చెప్పు నాన్న. బండి తిప్పని. ఫస్ట్ ఆడు తమ్ముడు ఎక్కుతాడులే, తమ్ముడు ఎక్కుతాడులే.
మరి బ్యాగ్ అన్నయ్యకి ఇవ్వాలి.
ఇస్తాడు.
కూర్చోడానికి ఇబ్బంది అవుతుంది.
ఇస్తాడు.
బ్యాగ్ అన్నయ్యకి బ్యాగ్.
చెల్లమ్మ బాయ్ చెప్తాను. డాడీని పట్టుకుని అయిపోతాండా? అన్నయ్య పోయిండా? అయ్యో, దా మళ్ళీ వస్తాడు దా. బాయ్ చెప్పు అన్నయ్యకి. ఇటు చెప్పు, బాయ్ చెప్పు, బాయ్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా ఇంటి పక్క వాళ్ళైతే డీమార్ట్కి వెళ్ళినామని చెప్తే మాకైతే కొన్ని తెమ్మని చెప్పినామండి. వాళ్ళు ఏమేమి తెచ్చిండ్రో చూపిస్తాను.
వాళ్ళు వెళ్ళినప్పుడు మన లిస్ట్ చెప్తే వాళ్ళు భయపడతారండి. సో మాకు ఇంపార్టెంట్ అనుకునే మాత్రం అయితే చెప్పాము. సేఫ్ వాష్, బేబీ సంతూరు, సంతూరు, మైసూర్ శాండల్, మా పిల్లలకైతే బిస్కెట్ ప్యాకెట్స్ అండి. ఆ బేబీ సంతూర్ అయితే 300కి ఆఫర్ కింద 6 సోప్స్ వస్తాయండి. సో ఎక్కువ డిమార్ట్లో తేవడానికే ప్రిఫర్ చేస్తాం. న్యూట్రీ చాయిస్ బిస్కెట్స్ తేక కూడా చాలా రోజులు అవుతుందండి. సో ఇవైతే తెమ్మని చెప్పినాం పిల్లల కోసం. సేఫ్ వాష్ కూడా మురికి మంచిగా పోతుందని ఎక్కువ ఇవే వాడతానండి నేను.